హాయ్ ఫ్రెండ్స్, నేడు తల్లి త్యాగమూర్తి రమాబాయి యొక్క వర్ధంతి. కావున తల్లి గురించి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తెలుసుకోవాలి, తల్లి త్యాగం ఏంటి అని. బాబాసాహెబ్ ఇంత మన భారత రాజ్యాంగాన్ని సమాన హక్కులు రాసి మనకి ఇచ్చాడంటే దాని వెనుకున్న త్యాగము తల్లి రమాబాయి యొక్క త్యాగమే. కన్న పిల్లలు కంటి ముంగట చనిపోతుండో ఆ కన్న తల్లికి ఎలా ఉంటుందో బాధ వర్ణనాతీతం. అలాంటి బాధను అనుభవించింది తల్లి రమాబాయి. బాబాసాహెబ్ ఉన్నత విద్య కోసం పిడకలు కొట్టి పిడకలు అమ్మి వాటిని ఆ డబ్బులు జమ చేసి ఉత్తరాన పోస్టులో మనీని పంపి బాబాసాహెబ్కు ఆ ఉన్నత విద్యకు సహాయపడిందంటే తల్లి రమాబాయి. కన్న పిల్లలు చనిపోతున్న సమయంలో కూడా ఆర్థిక పరిస్థితులు ఆకలితో అలమటిస్తూ పిల్లలు చనిపోతున్న సమయంలో కూడా బాబాసాహెబ్కు ఉత్తరాలు రాస్తూ నువ్వు అక్కడనే ఉండు, నా పిల్లల కోసం నువ్వు ఉన్నత విద్యని రావడం వల్ల నీ విద్య ఆగిపోతుంది, కావున నువ్వు మన దేశ ప్రజల కోసం అణగారిన ప్రజల కోసం నీ చదువును కొనసాగించు అంటూ ప్రోత్సహించింది తల్లి రమాబాయి. చివరిగా చిన్న కొడుకు చనిపోయే సమయంలో బాబాసాహెబ్ గారు విదేశం నుంచి ఇంటికి వచ్చి ఆ బాధ ఎలా ఉంటుందంటే వర్ణనాతీతం, చెప్పలేందంటే ఆ బాధ. తల్లి రమాబాయి ఎంత గొప్ప త్యాగశీల అంటే కన్న పిల్లలు చనిపోతున్నా కానీ బాబాసాహెబ్ చదువు కోసం ఎంతగానో ప్రోత్సహించింది. ఇప్పుడు ఆ ప్రోత్సహించడం వల్లే బాబాసాహెబ్ మన భారత రాజ్యాంగం నిర్మించి మనకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం కల్పించి మన దేశానికి భారత రాజ్యాంగాన్ని అందించాడు. ఒక బాబాసాహెబ్ ఉన్నాడంటే ఇంత విజయం, ఇంత చదువు, ఉన్నత చదువులు, విదేశీ విద్యలు చదివి ఇంత ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బాబాసాహెబ్ ఉన్నాడంటే దాని వెనుక కారణము తల్లి త్యాగశీలి రమాబాయి యొక్క త్యాగమని చెప్పుకోవాలి. మన భారతదేశంలో బ్రతుకున్న ఇప్పుడు అణగారిన షెడ్యూల్డ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇంత స్వేచ్ఛగా హక్కులు అనుభవిస్తున్నారంటే బాబాసాహెబ్ చదువుకున్నాడంటే ఒక త్యాగశీలి రమాబాయి యొక్క త్యాగం అని మనం చెప్పుకోవాలి. త్యాగశీలి రమాబాయి యొక్క త్యాగం అంతా ఇంత కాదు. చిన్నప్పటి నుండే చిన్నతనంలోని బాబాసాహెబ్ పెళ్ళాడి ఆమె కూడా ఆ రమాబాయి యొక్క పోరాటం ప్రోత్సాహం వల్లనే బాబాసాహెబు కాలారాం టెంపుల్లోని కానీ దళితులు అందులో వెళ్ళడం, ఇంకా మహాచెరువు పోరాటం కానీ ఇవన్నీ ఈ రమాబాయి యొక్క ప్రోత్సాహంతో, రమాబాయి యొక్క మాటలతోటి బాబాసాహెబ్లో ఉత్తేజాన్ని నింపి పోరాటాలకు విజయాన్ని అందించేది. కాలారాం టెంపుల్ కానీ, మహాచెరువులో నీటి కోసం పోరాటం కానీ, దళితులకు ఆలయంలో ప్రవేశం లేదని చెప్పిన సమయంలో ఈ కాలారం టెంపుల్, మహాచెరువు ఈ పోరాటాలు ప్రపంచంలో చెప్పదగినవి, సంచలనం సృష్టించినవి. ఈ పోరాటాల వెనుక తల్లి త్యాగశీలి రమాబాయి యొక్క విజయం ఉందని, బాబాసాహెబ్ ద్వారానే విజయం అందించాడని మనం తెలుసుకోవాలి. తల్లి రమాబాయిని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన చిన్నతనంలో 8-9 సంవత్సరాలు ఉన్నప్పుడే, బాబాసాహెబ్కు 12, రమాబాయికి 8 సంవత్సరాలు ఉన్నప్పుడే పెళ్ళాడాడు. ఒక చేపల మార్కెట్లో మురికి వాసనలోనే బాబాసాహెబ్ అక్కడ పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత బాబాసాహెబ్ రమాబాయిని ముద్దుగా రాము అని పిలుస్తుండేవాడు. ఇలా బాబాసాహెబ్కి ఎప్పుడు ప్రోత్సహిస్తూ ప్రేమను పంచేది తల్లి రమాబాయి. అలాంటి ఈ ఇంట్లో ఎటువంటి ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొన్నా కానీ పిల్లల కోసం, తన నలుగురు పిల్లల కోసం, నలుగురు పిల్లల్లో ఒక పిల్లడు బ్రతికుండడం, మిగతా వాళ్ళు చనిపోవడం, ఆ తల్లి కన్న పేగు బంధం ఎంత బాధ ఉంటుందో మీకు అర్థం చేసుకోవచ్చు. అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నది. ఆ పరిస్థితులను ఎదుర్కొని కూడా తన ఆరోగ్యాన్ని కూడా చూసుకోలేక ఆమె కూడా 30 సంవత్సరాలు ఉన్న సమయంలోనే ఆమె కూడా మరణించడం జరిగింది. అలా బాబాసాహెబ్కు కన్నీటి దుఃఖాన్ని ఎదుర్కొన్న ఇలా ఉన్నత విద్య కోసం విదేశాల్లో చదువుతున్న సమయంలో పిల్లల్ని దూరం చేసుకుని పిల్లల్ని కనే కడచూపు కూడా చూడలేని పరిస్థితి ఎదుర్కొన్నాడు బాబాసాహెబ్. తల్లి రమాబాయి ఆర్థిక పరిస్థితులు ఇలా ఈ ఆకలితో అలమటిస్తూ పిల్లలు చనిపోవడం, ఆ బాధను తట్టుకోలేక ఆ తల్లి మానసికంగా, ఈ శారీరకంగా అనారోగ్య పాలై తల్లి రమాబాయి కూడా చనిపోవడం జరిగింది. ఇలా బాబాసాహెబ్కు బాధను కలిగించే చాలా తీవ్రమైన మానసికంగా చాలా కుమిలిపోయాడు బాబాసాహెబ్ అంబేద్కర్. పిల్లలు, ముద్దుగా పిలిచే, ముద్దుగా ప్రేమగా పంచే భార్య కూడా చనిపోవడం, ఇలా చూసుకుంటే బాబాసాహెబ్ విజయం వెనుక తల్లి రమాబాయి యొక్క త్యాగం ఉందని మనం గుర్తించాలి. ఇప్పుడున్న బాబాసాహెబ్ యొక్క విజయమే తల్లి రమాబాయి యొక్క త్యాగం అని ప్రతి ఒక్కరు గుర్తించాలనే విధంగా ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. జై భీమ్, జై రమాబాయి, జై హో రమాబాయి.